హలో అండి, అందరికీ నమస్కారం. బంధువులు మాట్లాడకపోతే మనం బ్రతకలేమా? ఉండలేమా? మనశ్శాంతిగా మన పని మనం చేసుకోలేమా? మన బంధువులందరూ మన చుట్టుపక్కనే ఉంటారు. కానీ కొంచెం మనం ఎదుగుతున్నాము అంటే వాళ్ళలో తెలియకుండానే ఒక ఈర్ష్యాభావం ఏర్పడుతుంది. మనకన్నా ముందుకు వెళ్ళిపోతున్నారు, మనకన్నా డబల్ అంతస్తు వేశారు, మనకన్నా వాళ్ళ పిల్లలు బాగా చదువుకుంటున్నారు అని చెప్పి ఈ విధంగా స్టార్ట్ అయింది. కొంచెం కొంచెంగా వాళ్ళలో ఈర్ష్యాభావం ఎక్కువయ్యి మనతో దూరంగా ఉండటానికి ప్రవర్తిస్తారు. ఆ విధంగా నిదానంగా మాటలు తగ్గిపోతాయి. వాళ్ళలో ఈర్ష్యాభావం ఎక్కువయ్యే కొద్దికి మాటలు కూడా తగ్గిపోతాయి. అది మనం గమనిస్తాము, కానీ ఏమీ చేయలేము. కానీ మనం ఒకే విధంగా ఉండాలన్నది నా అభిప్రాయం అండి. మనం ఎప్పుడు ఎలా ఉంటామో అలానే ఉంటాం. వాళ్ళు అలా మారారని చెప్పి మనం మారకూడదు కదా. వాళ్ళ స్వభావం అది, వాళ్ళు మారారు. కానీ మనం మనలానే ఉండాలి. మన మంచితనాన్ని చూసి వాళ్ళే వాళ్ళ స్వభావానికి బాధపడాలి. ఇది నా అభిప్రాయం అండి. మీరేమంటారు? అయితే బంధువులు మాట్లాడకపోతే మనం ఉండలేమా? ఉండొచ్చండి. కానీ మన అనుకున్న వాళ్ళు ఎప్పుడూ మనతో ఒకేలా ఉంటారని అనుకుంటాం కదా. అందువల్ల కొంచెం బాధ అనేది ఖచ్చితంగా కలుగుతుంది ఎవరికైనా. ఇంకా వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం ఎంతలా అని చెప్పి బ్రతిమలాడుకోవటం ఇలాంటివన్నీ చేయలేం కదా. అందువల్ల మనం ధైర్యంగా ఉండాలి. సరే, ఇంతే జీవితం అంటే ఇదే, ఇలానే ఉంటుంది అని చెప్పి మనకి మనం సర్ది చెప్పుకోవాలి. అంతేకాని అదే పనిగా వాళ్ళని బ్రతిమలాడుకోవటం, మేమేం తప్పు చేసాం, మేమేం తప్పు చేసాం అని అనటం అయితే అస్సలు పద్ధతి కాదండి. ఇంకా వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళని వదిలేద్దాం, అంతే. అందరితో మనం మంచిగా ఉంటాము, అవతలి వాళ్ళు మనతో ఎందుకు మంచిగా ఉండట్లేదు అని బాధపడుతూ ఉంటాం. అవతలి వాళ్ళు మంచిగా ఉండాలని ఏముంది చెప్పండి? మన మంచితనం, మనం మంచిగా ఉంటున్నాం అవతలి వాళ్ళతో. వాళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్ళు మనతో ఉంటారు, అంతే కదా. దానికి మనం బాధపడాల్సిన అవసరం లేదు. అది వాళ్ళ ఇష్టం.
అయితే మనం వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలి? అంతవరకే మంచిగా మాట్లాడదాం, ఇవతలకు వచ్చేద్దాం. దానికోసం అవతలి వాళ్ళు మంచిగా లేరని చెప్పి మనం బాధపడకూడదు కదా. తర్వాత మనం అవతలి వాళ్ళకి సహాయం చేస్తాం, అవసరంలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తాం. కానీ ఏది ఆశించి మాత్రం సహాయం చేయకూడదు. మనం ఆశించి సహాయం చేసినప్పుడే అవతలి వాళ్ళ నుంచి మనకి సహాయం అందకపోతే మనకి బాధ కలుగుతుంది. మనం ఆశించకుండా వాళ్ళకి సహాయం చేస్తే మనం బాధలో ఉన్నప్పుడు వాళ్ళు సహాయం చేయకపోయినా మనకి బాధ కలగదు. ఎందువల్ల? మనం ఆశించలేదు కాబట్టి. అందువల్ల దేన్ని ఆశించి సహాయం చేయకూడదు.
సర్వే జనా సుఖినో భవంతు.